రాష్ట్రంలో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే దాని తర్వాత కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చి కావాలని తెలంగాణ ప్రజలను లూటీ చేసి
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమైందండి? ఏమైందండి? నష్టం జరిగింది రాష్ట్రానికి?
మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది.
అఫ్ కోర్స్ కొంచెం ఇప్పుడు ఇట్లా కట్టుకునే ఇల్లే రిపేర్ వస్తూ ఉంటుంది. ఒక ఒక చిన్న పిల్లర్ కాడ రిపేర్ వచ్చింది. నిజంగా ప్రజల మీద, ఈ రాష్ట్రం మీద అభిమానం ఉండి రైతులకు ఇబ్బంది కావద్దు, ప్రాజెక్ట్ నష్టం కావద్దు, డబ్బులు నష్టపోవద్దు, రాష్ట్ర ప్రజల డబ్బులే అనుకున్నప్పుడు ఆ చిన్న రిపేర్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? ఎందుకు రిపేర్ చేయట్లేదు అంటే వాంటెడ్గా అది కూలిపోవాలని కోరుకుంటుంది ప్రభుత్వం. వాంటెడ్గా ఏదో ఒక రకంగా అది కూలిపోవాలి
అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని చెప్పేసి అంటున్నారు కదా ముఖ్యం మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు.
అంటే అట్లా మాట్లాడకూడదు అంటాను నేను. ఏమంటానంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, చిన్న మిస్టేక్ ఏదైనా జరిగింది అనుకోండి, దాన్ని రిపేర్ చేయాలనుకున్నారు అనుకోండి, మీ బాధ్యత కదా దాన్ని రిపేర్ చేయించడం. దానివల్ల ప్రజలకు మేలు జరగట్లేదా? ఈరోజు మీరు మూసీ మూసీ రివర్లోకి మల్లన్న సాగర్కి వెళ్ళి నీళ్ళు తెస్తామంటున్నారు, మరి అది ఎక్కడిదండి? కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కదా మీరు తీసుకొస్తామన్నది. ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ గారిని బ్లేమ్ చేయాలనే ప్రయత్నం, కానీ దాని వెనకాల ప్రజలకు నష్టం జరుగుతుందన్న ఆలోచన ప్రభుత్వం చేయట్లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు లక్ష కోట్లు అంటున్నారు, లక్ష కోట్లు కేసీఆర్ గారు తినేస్తే మరి ప్రాజెక్ట్ ఎట్లా కట్టిండండి? ఇవన్నీ ఎట్లా కట్టారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక పిల్లర్ పెట్టి అది వదిలేసినట్ట కాదు కదా.
అవును.
మరి మాట్లాడుతున్నప్పుడు దాంట్లో కొంత నిజాయితీ కనిపించాలి. ఆ మాటల్లో కొంత నిజాయితీ ఉంటే కనీసం వాళ్ళు మాట్లాడింది యాక్సెప్ట్ చేస్తారు ఎవరైనా. కాబట్టి ఈరోజు వాళ్ళు మాట్లాడుతుంది అబద్ధమని ప్రజలకు అర్థమైపోయింది.
సరే మేడం, కాసేపు ఈ సబ్జెక్ట్ అంతా పక్కన పెడితే చేవెళ్ళ చెల్లెమ్మగా గుర్తించి మిమ్మల్ని హక్కున చేర్చుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు హోంమంత్రి స్థానాన్ని కలిగించారు. ఏం చెప్తారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం మీకేమనిపించింది?
అంటే నేను అసలు ఇంద్రారెడ్డి గారు చనిపోయినప్పుడు పాలిటిక్స్లోకే వద్దనుకున్నాను. ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చి మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ఇంద్రారెడ్డి గారు నాకు ఒక కుడి కుడి భుజంలాగా ఉండేవాడమ్మా, నువ్వు వస్తే ఒక చెల్లెల్లాగా చూసుకుంటాను, రాజకీయాల తర్వాత సంగతి అన్నాడు. సరే, ఆ టైంలో నాకున్న క్యాడర్ ప్రెషర్ కావచ్చు, లేకపోతే నా బాధ్యత కావచ్చు, వెళ్ళాల్సి పాలిటిక్స్లోకి వెళ్ళాను.
అంటే అప్పుడు కూడా మీరు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలామంది మహిళలు ఉండే, పెద్ద పీట మీకే వేయాల్సిన అవసరం ఏముండే?
అది నా అదృష్టం అనుకోండి, అన్నకు నా మీద ఉన్న నమ్మకం అనుకోండి.
అంటే సెంటిమెంటల్గా ఇక్కడ కూడా చూడరు, రారు, పట్టించుకోరు. అటువంటిది మీకు నిజంగానే పిలిచి పెద్దపీట వేసి ఎటువంటి పాదయాత్రలు కూడా మీరు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పారు, పాదయాత్రలు చేసే క్రమంలో కూడా సేవల నుంచే మొదలు పెడదామన్నట్టుగా మాట్లాడిండు అని చెప్పేసి.
చేవెళ్ళ నుండి కదా, తాండూరు నుండి మొదలు పెట్టాలని అనుకున్నారు. తాండూరు వెళ్ళాలంటే చేవెళ్ళ పైన ఉండి పోవాలి కదా. సో అప్పుడు అడిగాను, చేవెళ్ళలో పబ్లిక్ మీటింగ్ పెట్టి మీరు తాండూరు నుండి పాదయాత్ర చేయండి. సో నెక్స్ట్ డే పిలిచి, లేదమ్మా నీ దగ్గర నుండి పాదయాత్ర చేస్తా అన్నాడు. అంటే లేదన్నా మీరు కర్ణాటక టు ఒరిస్సా బార్డర్ అన్నారు కదా, మీరు అక్కడ నుండే చేయండి అంటే, లేదు నేను ఇక్కడ నుండే చేస్తాను. నేను వద్దు అని ఒకరోజంతా మారాన్ చేశాను, వద్దన్నా మీరు నా దగ్గర వద్దు, మీరు అక్కడ నుండే చేయండి అని. లేదు ఎందుకు వద్దంటున్నావు, నేను ఇక్కడ నుండే చేస్తానంటే చెప్పాను, అంటే మమ్మల్ని కొంచెం అపశకునం అనుకుంటారు సమాజంలో, మీరు నా దగ్గర నుండి చేయొద్దన్నా అన్నాను. అన్నప్పుడు నువ్వు అట్లా అనుకుంటున్నావు అంటే డెఫినెట్గా ఇక్కడ నుండే చేస్తాను, చేయడమే కాదు, నెక్స్ట్ గవర్నమెంట్లోకి వచ్చినా కూడా ఏ ప్రోగ్రాముని ఇంకా నీ దగ్గర నుండే చేస్తాను అని చెప్పి ఏ ప్రోగ్రామ్ ఉన్నా నా దగ్గర నుండే చేశారు. తర్వాత గవర్నమెంట్లోకి వచ్చినాక కూడా ఏ ప్రోగ్రామ్ ఉన్నా నా దగ్గర నుండే చేస్తారు. లాస్ట్ రచ్చబండ మాత్రం తిరుపతిలో పెట్టుకున్నారు. ఇప్పటికీ నాకు అనిపిస్తూ ఉంటుంది, అది కూడా నా దగ్గర పెట్టుకుంటే బ్రతికుండేవాడేమో రాజశేఖర రెడ్డి గారు.
బాధ అనిపిస్తుందా మేడం ఇక లేడు రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు?
అనిపిస్తుంది. నాకు ఒక వన్ ఇయర్ పట్టింది కోలుకోవడానికి.
ఇప్పుడు అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఏమన్నా ర్యాపో ఉందా మీకు?
లేదు.
మాట్లాడతారా ఏమన్నా?
లేదు.
విజయమ్మ
విజయమ్మ గారు కలిసినప్పుడు మాట్లాడతారు ఇక్కడ, అంతేగాని పర్టికులర్ అంతే.
ఓకే, అంతవరకే. ఇంకా ఫ్యామిలీతోటి ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణాంతరం లేదు.
అప్పుడు రాజశేఖర రెడ్డి అన్న ఎంతసేపు అంతవరకే ఉండేవాళ్ళం, రాజశేఖర రెడ్డి అన్న వరకే ఉండేవాళ్ళము.
ఓకే.
అన్న నాకు ఎక్కడైనా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు జిల్లాలో, నా ఒక్కదానికే కాదు, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మహిళా లీడర్షిప్ ఎదగడానికి రాజశేఖర రెడ్డి అన్న చాలా కారణం. మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవాడు, బాగా ధైర్యం చెప్పేవాడు, గోహెడ్ అనేవాడు, ఏది చెప్పినా కాన్ఫిడెన్స్లోకి తీసుకునేవాడు. అట్లాగే మేము గట్టిగా స్ట్రాంగ్గా ఎదగగలిగాం చాలామంది.
సరే మేడం, మీరు అంటే ముఖ్యమంత్రులను చూసిరు మీరు, అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా, అందరు ముఖ్యమంత్రులతోటి మంచి సాన్నిహితం ఉండే. Who is the best C M అని అంటే?
అట్లా అని లేవు, ఎవరి పరిధిలో వాళ్ళు చేస్తారు, ఎవరి పరిధిలో వాళ్ళు చేస్తారండి.
అంటే మీకు బెస్ట్ అనిపించిన సీఎం ఎవరు?
అందరూ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా బెస్ట్ ఉంటారండి. బట్ ఏ ముఖ్యమంత్రి అయినా జనాల కోసమే పనిచేశారు. అట్లా నేను ఇచ్చేయడం కష్టం.
అంటే మీకు ఎవరితో వర్క్ చేసినప్పుడు తృప్తిగా అనిపించింది?
అందరితో చేశానండి. ఎందుకని అంటే రాజశేఖర రెడ్డి అన్న నన్ను కొంచెం ఎక్కువ ఓన్ చేసుకున్నారు, సొంత చెల్లెల్లాగానే నన్ను చాలా ఓన్ చేసుకున్నారు. ఎక్కడున్నా కూడా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా నేను ఉన్నాను ఒక భరోసా ఇచ్చేవాడు.